హలో ఎవ్రీవన్, నా పేరు Dr.Balaji Balagani, కార్డియాలజిస్ట్. ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, కొంతమంది పేషెంట్స్ నన్ను అడుగుతూ ఉంటారు, ఒత్తిడి వల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా అని అడుగుతుంటారు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. సో ఎక్కువ ఒత్తిడి వల్ల కూడా హార్ట్ అటాక్ లాగా వచ్చే కండిషన్ ఒకటి ఉంటుందండి. దాన్ని stress cardiomyopathy or broken heart syndrome or Takotsubo cardiomyopathy అంటారు. సో ఒత్తిడి, స్ట్రెస్లో రకాలు ఉంటాయండి. Physical stress, emotional stress. Emotional stress ఏంటంటే మనకు దగ్గర వాళ్ళు ఎవరైనా చనిపోవడం లేదా లవ్ ఫెయిల్యూర్ అవ్వడం, ఇలా emotional intense emotional stress feel అయితే ఇలా హార్ట్ వీక్ అయిపోయి హార్ట్ అటాక్ లాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఫిజికల్ స్ట్రెస్ అంటే బాడీ ఫిజికల్గా స్ట్రెస్గా ఫీల్ అవ్వడం. అది ఎలా అంటే ఎక్కువ ఎక్కువగా డిసీజ్ రావడం, ఎక్కువ రోజు హాస్పిటల్లో ఉండి బాడీ స్ట్రెస్గా ఫీల్ అవ్వడం, లేదా ఏదైనా మేజర్ సర్జరీ అండర్గో అవుతున్నప్పుడు బాడీ కూడా స్ట్రెస్ వల్ల ఇలా స్ట్రెస్ ఇండ్యూస్ కార్డియోమయోపతి అని హార్ట్ అటాక్ లాగా రావచ్చు. సో ఈ స్ట్రెస్ ఇండ్యూస్ కార్డియోమయోపతిలో ఏమవుతుందంటే, మనం ఒత్తిడికి గురైనప్పుడు మన బాడీలో క్యాటకోలమైన్స్ అని ఉంటాయి. అవి ఎడ్రినలిన్, నార్ ఎడ్రినల్ అని ఇవి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. ఇవి రిలీజ్ అయినప్పుడు హార్ట్ మీద టాక్సిక్ ఎఫెక్ట్ చూపుతాయి. సో అవి ఏం చేస్తాయంటే సడన్గా హార్ట్ వీక్ అయిపోతుంది, మళ్ళీ హార్ట్లో ఉండే రక్తనాళాలు ఒత్తుకుపోతాయి. సో ఈ అక్యూట్ స్ట్రెస్ వచ్చినప్పుడు ఈ దీని ఎఫెక్ట్ వల్ల మనకి హార్ట్ అటాక్ లాగే సిమిలర్గా ప్రజెంట్ అవుతుంది. ఇది యూజువల్గా ఆడవాళ్ళలో చూస్తుంటామండి. వందలో రెండు శాతం మందికి ఇలా రావచ్చు. బాడీ ససెప్టబిలిటీ బట్టి ఇది ఇలా స్ట్రెస్ కార్డియోమయోపతి వస్తుంది. సో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సిమిలర్ హార్ట్ అటాక్ లాగే ఉంటాయండి. ఎలా అంటే చెస్ట్ పెయిన్ కానీ, బ్రీదింగ్ ప్రాబ్లం కానీ, గుండె దడ రావడం కానీ వస్తాయి. మళ్ళీ సేమ్ హార్ట్ అటాక్ లాగే ఈసీజీ చేంజెస్ ఉండొచ్చు. బయోమార్కర్స్ అని బ్లడ్ టెస్ట్ చేస్తే ఎలివేషన్స్ ఉండొచ్చు. మళ్ళీ ఎకో స్కాన్లో కూడా హార్ట్ పంపింగ్ తగ్గిపోవచ్చు. సో కొన్ని ఎకో ఫీచర్స్లో మనం దీన్ని బట్టి చెప్పొచ్చు. ఎలా అంటే హార్ట్ ఎపెక్స్ కొద్దిగా ఉబ్బడం, బెలూన్లా అవ్వడం, ఎపికల్ బెలూనింగ్ అంటారు. సో ఈ కండిషన్లో ఇలా ఎకో స్కాన్లో మనం కనిపెట్టొచ్చు. మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే యాంజియోగ్రామ్లో బ్లాక్స్ ఉండవు. ట్రీట్మెంట్ ఏంటంటే మెడిసిన్సే అండి. హార్ట్ పంపింగ్ తక్కువ అయినప్పుడు హార్ట్ పంపింగ్ పెంచడానికి మెడిసిన్స్ ఇస్తారు. వాళ్ళ హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ ఉంటే దానికి కూడా మెడిసిన్స్ ఇస్తారు. యూజువల్గా ఇది రివర్సిబుల్ కండిషన్నే. కొన్ని వారాల్లో మెడిసిన్స్ ద్వారా పంపింగ్ అంతా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఒక టూ టు ఫోర్ పర్సెంట్ వరకు రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. హాస్పిటల్ లేదా మార్టాలిటీ రేట్ వచ్చి ఒక టూ టు త్రీ పర్సెంట్ ఉండొచ్చండి. సో స్ట్రెస్ వల్ల కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.